Koilamma, Guppedantha Manasu, Padamati Sandhyaragam వంటి సీరియల్స్ ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు సాయి కిరణ్. ఇక సాయి కిరణ్ తన సహనటి అయిన స్రవంతిని రీసెంట్గా ఘనంగా పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లికి చాలామంది నటీనటులు కూడా హాజరయ్యారు. రీసెంట్గా సోషల్ మీడియా వేదికగా తన భార్య స్రవంతితో కలిసి దిగిన ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అలాగే పెళ్లి తర్వాత లైఫ్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నాము అంటూ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అలానే ఒక వీడియోని సాయి కిరణ్ షేర్ చేసుకున్నారు. ఈ వీడియో చూసిన బుల్లితెర ఆడియన్స్ అందరూ కూడా హ్యాపీ మ్యారీడ్ లైఫ్, మీరు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి అంటూ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. సాయి కిరణ్ ప్రస్తుతం పడమటి సంధ్యారాగం సీరియల్తో పాటు కొన్ని సినిమాల్లో కూడా నటిస్తున్నారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. స్రవంతితో ప్రేమలో పడ్డారు సాయి కిరణ్. ఆ ప్రేమ కాస్త ఇప్పుడు పెళ్లి వరకు వచ్చింది. ఇప్పుడు భార్యాభర్తలు అయ్యారు. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.